బేతంచెర్ల పట్టణంలో సోమవారం శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ఘనంగా జరిగాయి. పట్టణంలో చిన్నారులు చిన్ని కృష్ణుని వేషధారణలో ప్రజలను ఆకట్టుకొని అలరించారు. పట్టణంలోని స్థానిక సరస్వతి శిశు మందిర్ పాఠశాలలో హెచ్ఎం రామ్మద్దిరెడ్డి ఆధ్వర్యంలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలను నిర్వహించారు. పాఠశాలలో చిన్నారులు శ్రీకృష్ణుడు మరియు గోపికల వేషధారణలో సందడి చేశారు.
వాడు అల్లరి పనులు చేసేవాడు చల్లకుండా
మన్ను తింటివా కన్నె గుండె ప్రేమలయల మృదం.
నవనిత చోర.
దేవా దేవా గోపాల.
మాం పాహి గోపాల బాల కృష్ణ కృష్ణ.
గట్టిగా పలకండి.
మాం పాహి.
సరస్వతి శిశు మందిర్ పాఠశాలలో జరిగిన కృష్ణాష్టమి వేడుకలలో పాఠశాల కరెస్పాండెంట్ మద్దిలేటి స్వామి, హెచ్ఎం రామ్ మద్దిలేటి, పాఠశాల కార్యదర్శి మాణిక్యం శెట్టి, పూర్వ విద్యార్థి సురేంద్ర, టీచర్లు సావిత్రి, లక్ష్మీనాయుడు, విజయ, భూలక్ష్మి, అరుణ, విజయలక్ష్మి, భాగ్యవతి, రమణమ్మ, బాలమ్మ, నాగవర్ష, బాల వెంకటరమణ, మదనమోహన్, వెంకటేశ్వర్లు, పిల్లల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.